హాయ్ హలో, అందరూ బాగున్నారా? బాగోవాలని అందరూ కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మేమైతే బాగానే ఉన్నాం. ఈరోజు Chicken కర్రీ అయితే చేయబోతున్నాం. ఈరోజు బ్లాగ్ అయితే అదే. చూడండి, ఇలాంటి ఆకులు అన్నీ తీసుకోవాలి. అలాగా టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కోసి పెట్టుకోవాలి. ఇలా బౌన్లోకి Chicken తీసుకోవాలి. ముందుగా ఉల్లిపాయలు వేసుకొని అటు బాగా కొద్దిగా వేగించాలి. మా ఆంధ్రాలో మేము ఇలాగే చేసుకుంటాం. ఏడైనా అంటే ఇంకా అది మా ఫస్ట్ నుంచి మేము ఇలాగే చేసుకునేది ఆంధ్రాలో. ఇక్కడ తెలంగాణ స్టైల్ ఇంకా మేము నేర్చుకోలేదు. చూడండి మీరైతే, మావాడు ఇప్పుడు ఆ ఆకులు అయితే వేస్తున్నాడు. కుకింగ్ ఎవరో కాదు, మా తమ్ముడే. Chicken కర్రీ అంటే ఈరోజు ఎప్పుడైనా కానీ మా తమ్ముడే చేస్తాడు ఇంట్లో. భలే చేస్తాడు అయితే, సూపర్గా ఉంటుంది కూర కూడా. అయ్యో అన్నీ వేస్తున్నాడు దాంట్లోకి సంబంధించినవి అన్నీ. ఇంకా ఫైనల్గా అయితే ఇగో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ వేస్తున్నాడు. ఇవి కూడా కొద్దిగా మగ్గాలి బాగా. బాగా మగ్గినాక అప్పుడు ఇక మనం లాస్ట్కి Chicken వేసుకోవాలన్నమాట. కొంచెంసేపు ఇక అలా బ్రేక్ ఇద్దాం. తీసాడు, కొంచెం సాల్ట్ వేస్తున్నాడు ముందుగానే. ఇప్పుడు ముక్కతో పట్టాలి, మళ్ళీ ప్లస్ తర్వాత కూడా వేసుకోవాలి మళ్ళీ మనం. ఏంటి కొత్తగా ఉందనుకుంటున్నారా? మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, తెలుసుకుంటాం మేము. ఇలా అయితే తిప్పాలన్నమాట అప్పుడప్పుడు. మళ్ళీ అట్నే పెట్టినా కానీ ప్రాబ్లం అవుతుంది. కొంచెంసేపు మూతేస్తే మగ్గుతాయి అనమాట. ఇంకైతే ఇది ఇట్లా ఇట్లా రావాలి అనమాట. ఇలా అయిపోతే ఇక మనం Chicken వేసుకోవచ్చు అనమాట. ముక్కలు రెడీ అయ్యింది. ఇక అయితే ఇప్పుడు మనం ముక్కలైతే వేసుకోవాలి దాంట్లో. ఇంకైతే వేస్తున్నాడు. ఇలా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కింద నుంచి పైకి మొత్తం తిప్పాలన్నమాట. చూస్తే ఎలా ఉండాలంటే ఫైనల్ టచింగ్, అబ్బా ఏముందరబ్బా అనిపించాలి కళ్ళకి. అలా అనాలి, జిగేలు అన్నట్టు. జిగేలు రాని అట్ట జిగేలు మనాలన్నమాట. కొంచెం అయితే సాల్ట్ వేస్తున్నాడు మా వాడు.
ఎలా తిప్పుతున్నాడు మా వాడు, కళ్ళు తిప్పుతున్నాడు మొత్తం కింద నుంచి పైకి. చూడండి ఎక్కడైతే చూడండి, మా అల్లుడు రాగి కొడితే ఆడుకుంటున్నాడు. దాని మీద ఎక్కాలంట, పడుకుంటున్నాడు దాని మీద. దానికాడికి వచ్చి దాన్ని ఒత్తటం అది అని దాని మీద పడిపోయి గుల్ల గుల్ల చేస్తున్నాడు రాఖీని. ఇంకా ఫైనల్ అయితే మొత్తానికి కలిపేశాడు. కొంచెంసేపు ఇంక మనం ఏం చేయాలంటే దాన్ని అట్లా మూతేసి పెట్టేయాలి. బాగా మగ్గిద్ది అనమాట. ఇట్లా తీసేస్తే ఆ మగ్గినాక ఇది ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇంక దాంట్లో ఇంక మనం ఇక చిన్న చిన్న చిన్నగా ఒక్కొక్కటి వేసుకోవాలి. పసుపు అని అవన్నీ వేసుకోవాలన్నమాట. బాగా ముక్కని బాగా అట్లా ఉడికియాలి. ఉడికిచ్చినాక ఇంకా చిన్నగా మనం ఫస్ట్ అయితే పసుపు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. Chicken ఎక్కువ ఉంది కదా, మా వాడేమో కొంచెం కొంచెం వేస్తున్నాడు, సగం సగం వేస్తున్నాడు. 2 స్పూన్లు అయితే గట్టిగా ఫుల్గా 2 స్పూన్లు అయితే సరిపోయిద్ది అనమాట. పసుపు ఎక్కువ ఉంది కదా, Chicken బట్టి వేసుకోవాలన్నమాట మనం. అది మనం ఇప్పుడు కేజీ తెచ్చుకుంటే ఒక స్పూను, స్పూను, అర స్పూన్ వేసుకోవాలన్నమాట. ఇది 2.5 కిలో ఉందన్నమాట చికెను, అందుకే ఎక్కువ వేసాడు బాగా. మళ్ళీ ఇంక ఇప్పుడు అది ఆ పసుపు అనేది ఆ ముక్కకు పట్టాలన్నమాట. అన్నీ ఒక్కసారి వేసిన పట్టినట్టు ఉండదు అనమాట. అందుకే ఫస్ట్ పసుపు ఎత్తే అది పట్టిద్ది. కొంచెంసేపు అట్టా ఉంచినాక మళ్ళీ తర్వాత కారం అని అవి ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్నగా అయితే మనకి కూర మారిపోతుంది. ఫైనల్ అయితే గాయస్ ఇది ఇలా వచ్చేసింది. ఇంకా కారం ఏమి వేయలా, పసుపు ఉంది. చూడండి మీరైతే ఎలా ఉందో కామెంట్ చేయండి. మేము ఏ విధంగా చేస్తున్నాము, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి గాయస్. ఇప్పుడైతే మా వాడు కారం వేస్తున్నాడు. మొత్తానికైతే ఒక 3 స్పూన్లు వేయాలి. మా వాడేమో ఒక స్పూన్ వేసాడు ఇప్పుడు ప్రస్తుతానికి.
3 3 అర స్పూన్ వేసాడు. అయినా కానీ ఇంకా మా వాడి కళ్ళకి అంతగా అనిపించలేదంట, అందుకే ఎగస్ట్రా వేసాడు. ఇంకా ఈరోజు ఎట్లా ఉంటుందో చూడాలి కర్రీ అయితే. తిప్పటంలో మటుకు మా వాడు మామూలుగా తిప్పట్లేదు, కింద నుంచి పైకి మొత్తం కరేసి తిప్పుతున్నాడు. Chicken కర్రీ అంటేనే నరేష్ మా తమ్ముడు అని పిలుస్తారు. ఇక మా అమ్మ కానీ నేను కానీ మా వాడి చేత్తో చేపిస్తాము, ఎవరు చేయరు, అంత బాగా చేస్తాడు అనమాట. ఇంకా అప్పుడప్పుడు కొద్దిగా వేరే వెరైటీగా చేస్తాడు, బాగానే చేస్తాడు ఏది చేసినా కానీ. మొత్తానికి కలర్గా వచ్చేసింది మనకి ఇప్పుడైతే కర్రీ. అలా కొంచెంసేపు తిప్పుకుంటూ ఉండాలి, అప్పుడు ఇప్పుడు అట్నే పెట్టకూడదు అనమాట. మళ్ళీ కారం వేసాడు, నాకేందో అనిపించట్లేదు అన్న, ఒక్కొక్కరు వేద్దాము కారం అని చెప్పి వేస్తూ ఉన్నాడు. మనం చికెన్ కర్రీ కానీ ఏదైనా ఫిష్ కర్రీలో కానీ కారం ఎక్కువ వేసుకోవాలన్నమాట. కారం వేసుకుంటే ఆ మంటకు తగ్గట్టు ఉంటుంది, ఏముండదు, ఆ వాసన అనేది రాదన్నమాట. నీసు వాసన కానీ ఏది రాదు, మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. మనం చేసుకున్న అదే మసాలా అది వేసుకున్న స్మెల్లే వస్తుంది అనమాట, సూపర్గా ఉంటుంది. అది చూడండి మా వాడు చూడు ఎట్ట చూపిస్తున్నాడు. చూడండి సబ్స్క్రైబర్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి అంటున్నాడు మా వాడు. ఎట్లయితే ఇంకొంచెంసేపు మూతేసి పెట్టాలి. ఇదిగో ఇలా అయితే ఉడికేసింది మొత్తానికైతే. ఇంక మా వాడు తిప్పుతున్నాడు దాన్ని బాగా. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలన్నమాట, కొంచెం గుత్తగా అవటానికి వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకొని కళ్ళు తిప్పుకుంటే మనకు కొద్దిగా ముక్క కూడా ఇంకా కొంచెం బాగా మెత్తగా ఉడకటానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. కొద్దిగా పులుసుకు కూడా ఉండాలని చూస్తున్నాడు. మళ్ళీ నీళ్ళు ఎక్కువ వేసిన టేస్ట్ బాగోదు అనమాట. మొత్తానికైతే ఫైనల్గా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా మసాలా ఇవి వేస్తే ఇక కొంచెంసేపు ఉడకనిచ్చి తీసేసేయచ్చు అనమాట మనం. ఇక చిన్నగా ఇంకొకటి ఒక్కొక్కటి వేస్తున్నాడు. అల్లం పేస్ట్ అన్నీ ఇంకా మొత్తం వేసేస్తున్నాడు అనమాట.
ఇది అది రెండు ఒకటి అల్లం పేస్టే, కానీ మా వాళ్ళు రెండిట్లో పెట్టున్నారు. ఏందో ఆహా, ఏం వాసన వస్తుంది, భలేగా ఉంది. మసాలా వేసాక సూపర్గా ఉంది. ఆహా, నోరు ఊరిపోతుంది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఫైనల్గా అయితే కర్రీ అయితే అయిపోయి వచ్చేసింది. ఇంక మా వాడు కొంచెంసేపు అలా మూతేసి పెడితే అయిపోద్ది అన్న అన్నాడు. ఇదిగోండి మొత్తానికైతే అయిపోయింది. ఇదిగో చూడండి ఎలా ఉందో, పొగలు వస్తుంది దాంట్లోంచి. నాకైతే నోరు ఊరిపోతుంది తినేయాలని. ఫైనల్గా అయితే చిక్కెన్ కర్రీ అయితే చేసేసాం. కామెంట్ చేయండి ఎలా ఉందో, సపోర్ట్ చేయండి. Thanks for watching. Love you all.